ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వంద రోజుల ప్రస్థానం అనేక పోరాటాలు, అరెస్టులు, దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, కబ్జాలు, కూల్చివేతలు, నిస్సహాయ పరిస్థితులను ఎదుర్కొని అనేక వాగ్దానాలు, ఎన్నో అంచనాలు, మరెన్నో ఆశయాలను మోస్తూ ప్రజల ఆకాంక్షల మేరకు మొదలైంది. అయితే భారీ విజయం తర్వాత కూటమి పార్టీలు చాలా బాధ్యతగా అన్యోన్యంగా ఉండడం మన అందరం గమనించవచ్చు. ఇల్లు చక్కబెట్టుకుంటే తర్వాత ఊరిని చక్కబెట్టచ్చు. చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ తన క్యాడర్ను చాలా డిసిప్లిన్ గా పెట్టడంలో సఫలీకృతం అయ్యారని మనం చెప్పుకోవచ్చు. కేంద్రంలో కూడా మనకు ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితులు ఎదురయ్యాయి. వచ్చిన అవకాశాన్ని గత పాలకుల్లాగా వ్యక్తిగత అవసరాలకు కాకుండా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాలకు వినియోగించుకోవడం ఒక గొప్ప విషయం. అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరానికి పన్నెండు వేల కోట్లు, వెనకబడిన జిల్లాలో ఏడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో అదనంగా ప్రకాశం జిల్లా కలిపి వాటికి కూడా ఈరోజు నిధులు, రైల్వే బడ్జెట్ లో తొమ్మిది వేల కోట్ల నిధులు లాంటివి కేంద్రం తన తొలి బడ్జెట్ లో ప్రకటించేట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇక్కడ బడ్జెట్ విడుదలైన సందర్భంగా మనం చూసుకుంటే ఇది మన దేశ బడ్జెట్టా ఏపీ బడ్జెట్టా అని చెప్పి ట్రాల్స్ కూడా వచ్చాయి. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య కాలంలో టీడీపీ ప్రభుత్వం నూట ముప్పై రెండు కేంద్ర ప్రభుత్వ సంస్థలను ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. అంటే భూములు కూడా కేటాయించేసింది అన్నమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి భయపెట్టి రానివ్వకుండా చేశాడు. తాజాగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడంతో ఆ కార్యాలయాలు నిర్మించడానికి ముందుకు వస్తున్నారు. ఒక మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు చేశారు దీనికి సంబంధించి. ఇక పోలవరం మనందరికీ జీవనాడి. దీన్ని గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో మొత్తం గాలి కుదిలేసింది. వారి నిర్లక్ష్యం వల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతింద మనం చూసాం. కాఫర్ డ్యామ్ కొట్టుకుపోయింది, గైడ్ బండ్ కుంగిపోయింది, ఏదైతే గేట్లు ఉంటాయో వాటికి రక్త పట్టేసింది అనమాట. అంటే క్రస్ట్ గేట్లు అంటారు వాటిని, వాటికి కూడా రస్ట్ పట్టేసింది. ఈ మూడు నెలల్లో మూడు సార్లు ఢిల్లీ వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు పోలవరానికి పన్నెండు వేల కోట్లను తీసుకురావడం జరిగింది. అది అడ్వాన్స్డ్ గా అంతర్జాతీయ నిపుణులను తీసుకొచ్చి అది ఎంత నష్టం జరిగింది, అది ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన మొత్తం చర్చలన్నీ చేశారు. ఈ మూడు నెలల్లో యుద్ధ ప్రాతిపదికన పోలవరాన్ని పూర్తి చేయడానికి ఆయన ఇప్పుడు కృషి చేస్తున్నారు. ఇక చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ అనగానే అందరికీ గుర్తొచ్చేది అభివృద్ధి, పెట్టుబడులు, కంపెనీలు, ఉద్యోగాలు, సంపద సృష్టి. ఎందుకంటే ఆయన హైటెక్ సిటీ సైబరాబాద్ ను నిర్మించిన విధానం నేటికి కనిపించే ఒక ఆశ్చర్యం. అయితే సహజంగా కంపెనీలు రావాలంటే దానికి తగినటువంటి వాతావరణం ఉండాలన్నమాట. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాక రెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలను ప్రకటించేట్టుగా చేశారు. అంటే ఈ ఇండస్ట్రియల్ కారిడార్స్ ప్రకటించిన ప్రాంతాల్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో కంపెనీలు కూడా ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ఇండస్ట్రియల్ కారిడార్ల వల్ల రెండు లక్షల పైగా ఉద్యోగాలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. అంటే యువతకు అవకాశం రాబోతుంది. అంతేకాదు, ఇటీవల శ్రీ సిటీలో పదిహేను కంపెనీలు ప్రారంభించగా ఐదు కంపెనీలు ఎంఓయూలు చేసుకున్నారు, ఆరు కంపెనీలు భూమి పూజ చేశారు చంద్రబాబు నాయుడు గారు ఒక శ్రీ శ్రీ సిటీలో. ఇక బీపీసీఎల్, విన్ఫాస్ట్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలతో చర్చలు పూర్తయ్యాయి. అతి త్వరలో అవి గ్రౌండింగ్ కూడా కాబోతున్నాయి. టాటా గ్రూప్ చైర్మన్ మనందరికీ తెలుసు, టాటా గ్రూప్ అనగానే చాలా క్రెడిబిలిటీ ఉంటుంది. నటరాజన్ చంద్రశేఖర్ గారిని టాస్క్ ఫోర్స్ కో చైర్మన్ గా ప్రకటింప చేసి చంద్రబాబు నాయుడు గారు అతను ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఈ రోజు మన ముందుకు తీసుకొచ్చారు. అయితే లా అండ్ ఆర్డర్ కూడా ఇక్కడ ముఖ్యమైన ఫ్యాక్టర్. మనం గతంలో చూసాం, కొంతమంది పోలీసులు, మొత్తం అని చెప్పను, కొంతమంది పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారికి దాసోహమై పనిచేశారు. వృద్ధులను చూడలేదు, వికలాంగులను చూడలేదు, ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నటువంటి నేతలను కూడా చూడలేదు. వారిని ఇష్టానుసారంగా మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారినే చాలా దారుణాతి దారుణంగా అరెస్ట్ చేయొచ్చు తప్పు చేస్తుంటే, కానీ ప్రోటోకాల్ అనేది ఉంటది కదా. పోలీసు వారైనా చర్యలు తీసుకున్నప్పుడు దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ను విస్మరించి వారు ఎలా పడితే అలా వ్యవహరించారు. కాదంబరి జత్వాని అంటే ముంబై నటి, ఆమె ఆమెని లోబర్చుకోవడానికి పోలీసులు చూపినటువంటి అత్యుత్సాహం, ఆమెను తీసుకొచ్చి తప్పుడు కేసు పెట్టి కుటుంబాన్ని మొత్తం ఎలా పడితే అలాగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు వాళ్ళని సస్పెండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అంటే తప్పు చేస్తే ఎంత పెద్ద వ్యక్తులకైనా శిక్ష ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చాలా సుస్పష్టంగా చూపించారు. ఇక్కడ ఒక ఐపీఎస్లే కాదు, ఐఏఎస్లు కూడా ఉన్నారు. ఈరోజు కోర్టు ధిక్కరణ కేసులు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఈ దేశంలోనే నెంబర్ వన్ ఉన్నాం కోర్టు ధిక్కరణ కేసులు. ఐఏఎస్లు చాలా మంది, చీఫ్ సెక్రటరీ కూడా వెళ్ళి అక్కడ జడ్జిల దగ్గర నుంచుని ముందులు కూడా తీశారు కొంతమంది, తీయమనే ఆదేశాలు కూడా ఇచ్చింది కోర్టు. అయితే ఈ అధికార యంత్రాంగాన్ని సెట్ చేసుకునే లోపే ఒక పెను ప్రమాదం ఈ రోజు మన ముందుకు వచ్చింది.
Well, we have breaking news. భారీ వర్షాలతో విజయవాడ అతలాకుతలమవుతోంది.
Vijayawada floods. Vijayawada floods అనేవి చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్గా మారాయి. తన భర్త వర్షం తగ్గింది కదా, నేను వెళ్ళి మీకు కిరాణా సరుకులు పట్టుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళాడు. పది నిమిషాల తర్వాత భార్య దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. జస్ట్ పది నిమిషాలు. ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ దాకా వాటర్ వచ్చేసాయి. ఆ ఫ్లడ్ ఎంత స్పీడ్గా వచ్చిందని చెప్పడానికి నేను ఈ పాయింట్ చెప్పాను. ఏడెనిమిది రోజులు కురవాల్సిన వర్షం ఒకే గంటలో కురిస్తే ఎలా ఉంటది? అంత దారుణాతి దారుణమైనటువంటి వర్షం ఇంపాక్ట్ రావడం ఒక్కసారిగా విజయవాడ ఒక ప్రాంతాన్ని ఈ యొక్క వరద ముంచెత్తేసింది. ముంపు ప్రాంత బాధితులను ఆదుకోవడానికి ఆయనే రంగంలో దిగాడు. రేయి పగలు అంటే నిద్రపోకుండా రెండు మూడు గంటలు కూడా నిద్రపోకుండా ఆయన కృషి చేశాడు. ప్రతిపక్షాలు చాలా ఆరోపించాయి, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ ఫోటో స్టిల్కి వెళ్ళాడని. ఎప్పుడైతే ఇలా ప్రమాదాలు జరిగాయో ఆ ప్రమాదాల్లో ఎప్పుడైతే నాయకుడు పక్కన ఉంటాడో యంత్రాంగం కూడా చాలా చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు. ఇప్పుడు ఏదైనా లోటు వచ్చిందనుకోండి, ఈయన ఒక ఫోన్ ఫోన్ కాల్ చేశారనుకోండి, ఆ పలానా వ్యవస్థ నుండి ఏదైనా పరిగెత్తుకు వస్తుంది. వరదల్లో చిక్కున్న కుటుంబాలకు చాలా వినూత్నమైనటువంటి చర్యలు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. టిఫిన్లు, భోజనాలు, పాల ప్యాకెట్లు, బిస్కెట్లు, కూరగాయలు, కోడి గుడ్లు, వాటర్ సప్లై లాంటివి డ్రోన్స్ ద్వారా కూడా ఆయన సప్లై చేశాడు. ఇక ఫైర్ ఇంజిన్లు కూడా ఫస్ట్ టైం మనం చూసాం. భవిష్యత్తులో కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫైర్ ఇంజిన్లు ఇలా కూడా వాడొచ్చని చూపించారు. ఇలా వరద ముంపుకు గురైనటువంటి కుటుంబానికి ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇప్పుడు దాకా ఇంత పెద్ద భారతదేశంలో ఇలా ఒక వరద ప్రాంతానికి ముంపుకు గురైనటువంటి ఏ ప్రాంతంలోనైనా ఇలాంటి చర్యలు తీసుకోలే. అంటే ముంపులో ఉన్నప్పుడు ఆయన సాయం చేశాడు, ముంపు వెళ్ళిపోయాక సాయం చేశాడు, దాని తర్వాత జరిగినటువంటి నష్టాన్ని కూడా ఎలా భర్తీ చేయాలో రైతులకు కానీ అందరికీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతం అనే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సాయం చేయడం కోసం ఎంతో కృషి చేస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర చేసినట్టుగా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి, చాలా స్పష్టంగా కూడా తెలుస్తుంది. ప్రకాశం బ్యారేజీలోకి మూడు పడవలు వదిలేరు. ఇప్పుడు సహజంగా ఒక పడవ ఎవరైతే ఓనర్ ఉంటారో ఆ ఓనర్ చెట్టుకి కడతాడు. మూడు పడవల్ని, అవి కూడా మామూలు చిన్నగా ఉండమాట, నలభై టన్నులు ఒక్కో పడవ. అంటే మనలాంటి వాళ్ళు కనీసం దాన్ని ఇలా పుష్ కూడా చేయలేం. నలభై టన్నులు పడవలు అయ్యి మూడు పడవల్ని కలిపి కట్టి దానికి మామూలు తాడు కట్టారు. ఎంత చూడండి, అంటే ఈ పడవ తాడు తెగి వెళ్ళి ఆ బ్యారేజీని కొడితే ఇంకా అక్కడ డ్యామేజ్ జరుగుద్ది, ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోద్ది. ఇప్పుడు ప్రజలు చాలా మంది నష్టపోయారు, కానీ ఈ యొక్క మరణాలు తక్కువ ఉన్నాయి. అంటే ఒక లక్ష మంది, రెండు లక్షల మంది చచ్చిపోతే చంద్రబాబు నాయుడు గారిని ఇరకాటంలో పెట్టొచ్చు. ఆ ఇరకాటంలో పెట్టడం ద్వారా మనం రాజకీయ లబ్ధి పొందొచ్చు అనే ఒక కుట్రతో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నీచానికి దిగజారాడు. అంటే క్రైసిస్ లో కూడా ఇతను ఆపర్చునిటీ, రాజకీయ ఆపర్చునిటీని ఏరుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి చర్య ఈ యొక్క vijayawada floods టైంలో. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చాలా దారుణంగా నాశనం చేశాడు. మనం చూసాం మద్యం విషయంలో, భవిష్యత్తులో ఇది ఎంత ఆదాయం వస్తుంది మద్యం మీద, ఖచ్చితంగా ఈ ఆదాయం కూడా తీసేసుకోండి అని చెప్పి తాకట్టు పెట్టేశాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే ఒక శ్వేతపత్రం విడుదల చేశారు ఈ ఆర్థిక పరిస్థితి మీద. ఆ ఆర్థిక పరిస్థితి మీద విడుదల చేసినటువంటి శ్వేతపత్రంలో తొమ్మిది లక్షల కోట్లకు పైన మన రాష్ట్రం మీద అప్పు ఉంది అని చెప్పి ఆయన చెప్పాడు. అంటే మనం సంవత్సరానికి వడ్డీ లక్ష కోట్లు కట్టుకోవాల్సిన పరిస్థితి. ఇక ఓవరాల్ గా చాలా మంది నిపుణులు వేసిన లెక్కల ప్రకారం పదకొండు లక్షల కోట్లు ఈ రోజు మన రాష్ట్ర అప్పు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే టైంకి మూడు లక్షల కోట్ల అప్పు మాత్రమే ఉంది. ముఖ్యమంత్రిగా విధుల్లోకి రాగానే మొట్టమొదటి సంతకంగా mega dsc మీద, ఉచిత ఇసుక మీద, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ మీద, స్కిల్ సెన్సస్ మీద పెన్షన్ల పెంపు మీద మొదటి సంతకం చేశారు. ఇందులో మనం చూసుకుంటే పెన్షన్ల పెంపు అనేది చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. ఆ మూడు వేలు నాలుగు వేలు చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక నెలలో ఇచ్చేసాడు. ఆ మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చాడు ఏకంగా. సో చాలా డబ్బు చాలా అవసరం. జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది తొమ్మిది నెలల దాకా ఒక్క పథకాన్ని కూడా ఇవ్వలే. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొట్టమొదట్లోనే మీరు చూసుకోవచ్చు, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఈ రోజు పెన్షన్ల ప్రక్రియ కూడా మొదలు పెట్టేశారు. నాలుగు వేలు పెరిగిన పెన్షన్ తో సహా ఇచ్చేస్తున్నారు. ఒకటో తారీఖుని ఇచ్చేస్తున్నారు. మొన్న ఈ మధ్యన ముప్పై ఒకటో తారీఖుని కూడా ఇచ్చారు, ఏదో IT ఉద్యోగులకు ఇచ్చేట్టుగా. ఇక్కడ మీరు చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు పోలీస్ రిక్రూట్మెంట్లు చేశాడు, రెండు సార్లు group one, group two, group three, group four పరీక్షలు నిర్వహించాడు, రెండు సార్లు mega dsc కండక్ట్ చేశాడు. ఆయన పద్నాలుగేళ్లగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ పద్నాలుగేళ్లలో పదమూడు సార్లు డిఎస్సీలు నిర్వహించాడు, రెండు లక్షల టీచర్లని రిక్రూట్ చేశాడు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ. అంటే మీరు ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులకు ఎంత మేలు చేశాడనేది. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో వీటిని బ్యాక్లాగ్ పోస్టులు అంటారు. ఈ బ్యాక్లాగ్ పోస్టులు రెండున్నర లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలే బ్యాక్లాగ్ పోస్టులు. ఈ ఉద్యోగాలు ఇస్తే ఈ యొక్క రిజర్వేషన్ల ద్వారా ఈ ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు వీళ్ళందరూ లాభపడతారు. వీళ్ళందరికీ కనీసం ఎలాంటి ఉద్యోగాలు తీయకుండా ఐదు సంవత్సరాలు ఖాళీ చేస్తాడు. చాలా మంది జీవితాలు నాశనం అయిపోయాయి. ఇక అన్నా క్యాంటీన్ మనందరికీ తెలుసు, అది పునఃప్రారంభమైంది. ఈరోజు చాలా మంది పేదల ఆకలి తీరుస్తుంది. చాలా మంది పేదలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఈ ఈ యొక్క కార్యక్రమంతో. సో ఇవన్నీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ సహకరించకపోయినా చాలా కృషి చేస్తూ ఆయన ముందుకు సాగుతున్నాడు. ఇది అప్రిషియేట్ చేయాల్సిన విషయం. విద్యారంగం మీద కూడా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఫోకస్ చేశారు. ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో ఈ యొక్క అమరావతి క్యాపిటల్ అనౌన్స్ చేసిన అనంతరం మీరు చూసుకోవచ్చు, ఎయిమ్స్, విట్, ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీలను అక్కడ పర్మిషన్లు ఇచ్చారు, బిల్డింగ్లు కూడా కట్టేసుకున్నారు వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చారు, రోడ్డు సదుపాయాలు వారికి లేవని చెప్పి వాళ్ళ కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. అంటే రోడ్డు అక్కడ పాడైంది, అది మీరు రోడ్డు వేయాలని చెప్పి రిక్వెస్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కక్ష సాధించేశాడు. అంటే వారు రోడ్డు వేస్తే అక్కడ స్కూల్స్, యూనివర్సిటీలు పెద్ద అయిపోతాయి, అక్కడ ప్రజలు బాగుపడిపోతారు అని ఆయనకు నచ్చలేదు. అందుకని ఏం చేయాలంటే కనీసం రోడ్డు సదుపాయం కూడా ఆ రోజు ఆయన ప్రొవైడ్ చేయలేదు. అయితే ఇప్పుడు కొత్తగా రెండు వందల యాభై కోట్ల పెట్టుబడితో ఎక్స్ఎల్ఆర్ఐ జంక్షన్పూర్, అంటే మనం చూసాం ఐఎస్బి హైదరాబాద్లో, అలా అలాంటి యూనివర్సిటీ మాట ఇది. ఈరోజు అంత పెద్ద యూనివర్సిటీ రెండు వందల యాభై కోట్ల పెట్టుబడితో వచ్చే విధంగా ఆయన ఈ రోజు కృషి చేశారు. అతి త్వరలో గ్రౌండింగ్ కూడా కాబోతుంది. ఇక ఏఐ టెక్నాలజీ, యూట్యూబ్ అకాడమీ, ఇలా ఒకటేమిటి చాలా రకాలుగా యూనివర్సిటీలు ఈ రోజు అమరావతి ప్రాంతంలో ఉండాలి. అంటే అక్కడ ఒక విద్యావంతులు రూపొందించబడాలి. అధునాతన సాంకేతిక విద్యా సంస్థలన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఈరోజు చాలా అద్భుతమైన కృషి చేస్తున్నారు.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరం మీరు అబ్జర్వ్ చేస్తే అవినీతి రహిత ప్రభుత్వంగా నాకైతే కనిపిస్తుంది. ఇక్కడ నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, గతంలో మంత్రుల పేర్లు చెప్తే, విద్యాశాఖ మంత్రి పేరు చెప్తే నాడు నేడు స్కాము, పౌర సరఫరాల శాఖ మంత్రి పేరు చెప్తే టీడీఆర్ బాండ్ల స్కాము, వైద్య శాఖ మంత్రి పేరు చెప్తే medical scam, irrigation minister betting scam, Panchayati Raj minister mining minister ఉన్నారు కదా ఆయన పేరు చెప్తే భూముల స్కాములు. ఇలాగా ఒక మంత్రి పేరు చెప్తే ఇది స్కామ్. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఇసుక స్కాము, మద్యం scam, land scam, mining scam, అసలు కరోనా సమయంలో కూడా ఆయన స్కామ్ చేశాడు. ఇలా గత ప్రభుత్వంలో స్కామ్లే స్కామ్లు, ప్రతిదీ ప్రజలను ముందు పెట్టడం, అంటే ఇదిగో ప్రజలకు ఇస్తున్నానని ఒక అబద్ధాన్ని ఇలా ముందు పెట్టడం, వెనక దోపిడీ చేయడం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇసుక పాలసీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉచితంగా అనౌన్స్ చేశారు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇసుకని అంటే తనకు సంబంధించినటువంటి తన బంధువులకు కాంట్రాక్ట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేసి మొత్తం విపరీతమైన దోపిడీ చేశాడు. పైన ఎన్జీటీ నుంచి కేసులు వచ్చినా, సుప్రీంకోర్టు ఆగ్రహించినా అయ్యేం పట్టించుకోలేదు. కలెక్టర్ల చేత తప్పుడు ఆధారాలను సబ్మిట్ చేసే విధంగా కూడా ఆయన ఎంత దిగజారిపోయాడంటే అంత దిగజారిపోయాడు. సో ఇసుక అనేది ఎంత దోపిడీ అయిందో మనం గతంలో చూసాం. అది ఇప్పుడు ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ద్వారా నాకు డబ్బు మీద పెద్ద ఆశ లేదు అని చాలా స్పష్టంగా చెప్పాడు. మద్యం కూడా మీరు చూసుకోండి, కొత్త పాలసీ వస్తుంది, అది జగన్మోహన్ రెడ్డి గారి లాగా చీప్ లిక్కర్ అమ్మేసుకుని తన అనుయాయులు ఏ చీప్ లిక్కర్ తయారు చేసేసి అమ్మేసుకునే ప్రాసెస్ ని క్యాన్సిల్ చేసి గతంలో ఏదైతే పాలసీ ఉందో టెండర్ల ద్వారా క్వాలిటీ మద్యాన్ని ఈ రోజు ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అంటే ఇక్కడ ఇసుక మద్యం ఈ రోజు నేను ముఖ్యంగా ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే వీటి నుంచి వచ్చే ఆదాయం ఆ స్థాయిలో ఉంటుంది. సో ఈ యొక్క అవినీతిని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో దాన్ని మొత్తం ప్రక్షాళించేశారు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కక్ష సాధింపు రాజకీయాలకు చంద్రబాబు నాయుడు గారు చాలా దూరంగా ఉన్నారు. కేసులు, కక్షలు, హౌస్ అరెస్టులు, తప్పుడు కేసులు పెట్టడం ఇలాంటి వాటికి చాలా భిన్నంగా ఈరోజు పరిపాలన సాగుతుంది. అయితే ఈ పరిపాలన ఒక పది పదిహేను శాతం మంది శ్రేణులకు నచ్చట్లేదు, ఈ యొక్క టీడీపీ కానీ janasena శ్రేణులకు కానీ. ఎందుకు నచ్చట్లేదంటే గతంలో వా వారందరూ బాధితులు, వారందరూ చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి దాడి కానీ, పార్టీ ఆఫీసుల మీద జరిగినటువంటి దాడులు కానీ, ఈ యొక్క కార్యకర్తల మీద జరిగినటువంటి దాడులు కానీ వాళ్ళందరూ ఎమోషనల్గా తీసుకున్నారు, ఎమోషనల్గా అటాచ్ అయ్యారు. సో వారి మీద చర్యలు తీసుకుంటారా లేదా అని చెప్పి ఈ రోజు వాళ్ళందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఫెయిల్యూర్ మోడల్. ఎందుకు చెప్తున్నానంటే ఆయన తన ఈ రోజు ఏదైతే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయో ఆ స్థానాల నుండి ఈ రోజు పదకొండుకు పడిపోయాడంటే తను ఈ రోజు అలా చేయబట్టే. అయితే వీళ్ళందరినీ వదిలేయాలంటే కాదు. ఈరోజు ప్రభుత్వం తీరు కూడా ఇక్కడ మీరు చాలా థిన్ లైన్ గా ఉంది, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. అదేంటంటే ఎవరైతే తప్పు చేశారో, ఇటీవల ముగ్గురు ఐఏఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు. అదేవిధంగా వైసీపీ నేతలను కూడా వదిలిపెట్టలేదు. మనం చూసాం జోగి రమేష్, జోగి రమేష్ కొడుకును కూడా అరెస్ట్ చేశారు. వైసీపీ నేత నందిగం సురేష్, మనం చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇలా చాలా మందిని ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరినీ శిక్షిస్తున్నారు, చట్టపరంగా శిక్షిస్తున్నారు. అంతేగాని అధికారం వచ్చేసిందిగా మనం ఎలా పడితే అలా విర్రవీగుదాం అనే కాన్సెప్ట్ నుండి బయటకు వచ్చేసారు. ఇక్కడ ముఖ్యమైన విషయం మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, రాష్ట్రంలో చెర్రికి పత్తి చెర్రిలాగా ఒకరికొకరు, అంటే ఈ పార్టీ వచ్చినప్పుడు ఆ పార్టీ కొట్టుకుంటే, ఆ పార్టీ వచ్చినప్పుడు ఈ పార్టీ కొట్టుకుంటే కంపెనీలు పెట్టుబడులు ఎలా వస్తాయి, ఎలా అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం? సో చంద్రబాబు నాయుడు గారు ఈ అంశాన్ని చాలా బాగా దృష్టిలో పెట్టుకున్నారు. ఎన్నికల ముందే నాకు తెలిసి ఆరేడు నెలల ముందు కూడా ఈ యొక్క ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించలేదని చెప్పి హాస్పిటల్స్ అన్ని ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశాయి. అప్పుడు మనందరం ప్రశ్నించాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అనంతరం ఒక నెలలోనే బయటకు వచ్చేసి ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయట్లేదు, ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వట్లేదు, ఆరోగ్యశ్రీ మూలపడిపోయింది, ఇలా వ్యాఖ్యలు చేశాడు. ఇది ఎంత దారుణం నాకైతే అర్థం కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ బకాయిలు పదహారు వేల కోట్లలో సగానికి చెల్లించి ఆరోగ్య సేవలు అంటే కొనసాగేలా చేశాడు. నీరు చెట్టు కింద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రెండు వందల తొంభై కోట్ల బకాయిలు చెల్లించాడు. అమరావతి రైతులు కౌలు ఇవ్వలేదు నాలుగు వందల కోట్లు, ఆ బకాయిలు చెల్లించాడు. గృహ నిర్మాణాలకి జగ జగన్మోహన్ రెడ్డి గారు గృహ గృహాలు కట్టారు కదా, అందులో తొంభై కోట్లు బకాయి పెట్టాడు. అది అది కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చి చెల్లించారు. ఇక గుంతలో రోడ్లు పూడ్చడానికి నాలుగు వందల కోట్లు చెల్లించాడు ఆయన. సో ఇలాగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బకాయిలు పెట్టారో ఆ బకాయిలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీరుస్తున్నారు. గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కాంట్రాక్టర్ గతంలో పెట్టినటువంటి బకాయిలను చెల్లించలేదు. చెల్లించకపోగా వాళ్ళ పెట్టిన నేను ఎందుకు తీరుస్తానని చెప్పి ఎదురు ఎదురు తిరిగాడు. కక్ష సాధింపు రాజకీయాలను ప్రోత్సహించడం. సో ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటంటే, ప్రభుత్వం అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. ప్రభుత్వంలోకి ఒక పార్టీ వచ్చి వెళ్తుందేమో, అంతేగాని ప్రభుత్వం అనేది ఫిక్స్. ఏదో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కదా, నేనెందుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇలాగా మొండిగా, అంటే ఒక రకంగా మూర్ఖత్వంతో ముందుకైతే చంద్రబాబు నాయుడు గారు సాగట్లేదు. ఇది చాలా అద్భుతం. లడ్డు నాణ్యతను పెంచారు, శుచికరమైన అన్నదానాన్ని, అంటే అన్నదానం క్వాలిటీ పెంచారు. క్యూ లైన్లో నిలబడే భక్తులకు ఆహార పంపిణీలను మళ్ళీ పునఃప్రారంభించారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నింటిని ఆపేశారు. అంతేకాకుండా అర్చకులు, న్యాయ బ్రాహ్మణుల జీతాలను పెంచారు. ఇక ధూపదీప నైవేద్యాలకు ఏడాదికి యాభై వేలు లోపు ఆదాయం వచ్చే ఏ అయితే గుళ్ళు ఉంటాయో వాటికి ఆర్థిక సాయం ఐదు వేల నుండి పదివేలు పెంచగా, ఇక యాభై వేలు పైగా ఆదాయం వచ్చే గుళ్లకు పది పదివేల నుండి పదిహేను వేల రూపాయల దాకా చంద్రబాబు నాయుడు గారు పెంచారు. సో ఇలా ఈ యొక్క హిందూ సాంప్రదాయాల్ని, హిందూ మనోభావాలను కూడా ఆయన గౌరవిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక పంచాయతీ శాఖకు వచ్చే నిధుల్ని పంచాయతీలకే అందజేసి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పని చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పంచాయతీలకు వచ్చిన నిధులను కూడా లాగేసుకున్నాడు. అంటే పంచాయతీలే కాదు, యూనివర్సిటీల నిధులను కూడా ఈ రోజు ఆయన కొట్టేశాడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆపేసిన పథకాలను కూడా పునఃప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారు. సీఎం రిలీఫ్ ఫండ్, విదేశీ విద్య, అన్నా క్యాంటీన్ మనం చూసుకోవచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ గతంలో చాలా డబ్బులు వచ్చాయి. అయితే ఆరోగ్యశ్రీ ఉంది కదా, సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకులే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అసలు సీఎం రిలీఫ్ ఫండ్కి వచ్చిన డబ్బులు వాటిని కూడా మళ్ళీ మళ్ళించాడు అనమాట. అంటే ఈ మళ్లించడంలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఆనందం ఏంటంటే తను ఏ అయితే చేయాలనుకున్నాడో, ఏ దొబ్బేయాలనుకున్నాడో, ఏ దాచుకోవాలనుకున్నాడో వాటికే వాడాడనమాట. మిగిలిన గాలి కుదిలేసాడు. అంటే ఇంక ప్రాజెక్టులు, నీటి సాగునీటి ప్రాజెక్టులు, రైతాంగం ఇంకేమీ ఈయన దృష్టిలో ఉండమాట. ఇంక ఈయన చేయాలనుకున్న రెండు మూడు చేసేసి అయ్యో అదిగో అబ్బో అదిగో అమ్మో అని చెప్పుకునే ప్రయత్నం చేశాడే కానీ ఎక్కడ సిస్టమేటిక్ ఆర్డర్లో ఆయన అయితే పరిపాలించలేదు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు. ఇక గంజాయి, డ్రగ్స్, ఏ రాష్ట్రంలో గంజాయి దొరికినా అది మన రాష్ట్రం వైపే వచ్చేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీ బ్రాండ్ ఇమేజ్ మీద ఫోకస్ చేశారు. సో ఇలా గంజాయితో దొరికింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోకూడదు మనం. గతంలో సన్ రైజ్ స్టేట్ గా మన రాష్ట్రం పిలువబడింది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. సో మన రాష్ట్రం బాగుండాలంటే ఇలాంటివి ఉండకూడదు. సో డ్రగ్స్ నియంత్రణకు ఆయన స్పెషల్ గా మంత్రులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశాడు. ఇక పాస్ పుస్తకాల మీద, సర్వేరాల మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు తీసేశారు. ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కేవలం చంద్రబాబు నాయుడు గారు మూడు నెలల్లో చేశారు. నాకైతే ఒకటి అనిపిస్తుంది, మళ్ళీ ఒక రోజంటూ వస్తే ప్రజలందరూ మాట్లాడుకోవాల్సి వస్తే అవును ఆ మంచి పని చేసింది మా చంద్రబాబే అని సగర్వంగా చెప్పుకునేలా, మళ్ళీ తెలుగువాడి ఖ్యాతి దశ దిశలా వ్యాప్తి చెందేలా ఆయన పరిపాలన సాగుతున్నట్టుగా నాకైతే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మొత్తం ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన చూసినప్పుడు ముచ్చటేస్తుంది. ఇది మంచి ప్రభుత్వంగా నేనైతే భావిస్తున్నాను.